ఏంది ఏడ్చున్నావు? గుర్తు బడికి వచ్చినా. హాయ్ చెప్పు, చెప్పు భర్త. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సన్నాడు భర్త చెప్పునేనా అంత మాట్లాడా.
బాగా అంచె పోయినావే బడికి. కరా కరా
పాలు తాగినాడే వాడుకు?
భర్త పాలదైనా పాలు ఇచ్చినారులే వాళ్ళే. బో పెట్టినారా? చిక్కీలేలే ఏలేదా? రేపు ఏమని చెప్తానులే.
గుడ్డిచ్చినారు వాడు.
కిరా గుడ్డు ఇచ్చినారా? గుడ్డు ఇచ్చినారా? కిరానే నన్ను కిరా నాకు చెప్పురా.
తిన్నావా?
కిరా నాకు కిరా కిరా అంత లోపల లోపల కరెంట్ తీయండి, లోపల తీయండి. చిక్కీలు ఇచ్చి ఇయ్యలేదా? ఇచ్చినారా? గుడ్డు పాలు నిద్రపోయినావా? ఏడ వండుకున్నా? మంచం వండుకున్నా, కింద వండుకున్నా? కిందనే వండుకున్నా. నువ్వే మేలే. వాడు బడి పోయాడు పోయి ఈ పొద్దు మాకు ఈ పొద్దు ఏమంటే ఈయన అంటే ఒక వంద సార్లు మతికించాడు, ఎవడో లేడే ఏందో లేదే అని. ఎందుకంటే ఇటు పోయేటప్పుడు అటు పోయేటప్పుడు ఏ పడుతు ఏ పడుతు అంటానేమో, ఏ పడుతు లేడి పొద్దు లేపడుతూ ఇంకా డైలీ పోతానులే. ఇంకా డైలీ పోయి గుర్రం మీద కూర్చో, బాగా అడగాలను గుర్రం మీద. ఏం బొమ్మలు ఉన్నాయి భరతు? ఏమేం బొమ్మలు ఉన్నాయి? ఏమేం బొమ్మలు ఉన్నాయంటే నేను బడికి బాగోతున్నా, మీరు ఓరి ఫ్రెండ్స్ అని చెప్పు చెప్పు. నేను బడికి పోతున్నా ఫ్రెండ్స్ బాగా.
యాభై రూపాయలు తింటున్నాడు రోజు.
పాపం ఇప్పుడు మిగిలిచ్చినాడు
పది రూపాయలు పది, ఇప్పుడు పది.
మా వాడు. ఇప్పుడు పొదుపు సేవింగ్ చేస్తున్నాడు, మొత్తానికి డబ్బు సేవింగ్ చేస్తున్నాడు.
బా నిద్రపోతున్నాడు.
మనం నిద్రపోతున్నా
బా
ఫోన్ చేసిందే భరతు? టీచర్ అమ్మ ఫోన్ చేసిందే? ఏమని? నిద్రపోతున్నాను మీ వాడు ఎత్తుకుపోతే రమ్మని ఫోన్ చేసిందే? మీ అమ్మకు చేసిందే?
నువ్వు మాట్లాడలేదే భర్త?
నువ్వు మాట్లాడలేదే మరి. సెలవు చే ఫోన్ చేస్తాను, నువ్వు అడుగు టీచర్ నాకు ఫోన్ ఇవి టీచర్, నేను నేను చేస్తాను మా అమ్మకు మాట్లాడతాను.
భర్త రోజు పోతా భర్తంగా పోవాలి.
పోవాలనా?
గుడ్డు ఇచ్చారులే,
పోతే చిక్కీలు ఇచ్చారు నీకు, గుడ్లు ఇచ్చారు, అన్నీ తెలుసా?
పాలు ఇచ్చినారు, గుడ్లు ఇచ్చినారు, అన్నం పెట్టినారు. పోతావు కదా ఇంకా.
పోతాలే తిట్టాను, పోతామని ఇట్టాను ఇట్టాను అను పోతే ఇట్టాను.
అక్క పోతుంది చూడు, అన్న పోతున్నాడు. ఈ ఒక్క సంవత్సరమే, మళ్ళా ముందుకు
ఏమన్నారు?
ముందుకు అక్కమ్మ అడిపోదులే. ఇంకో కొంచెం పెద్ద అయినాక అక్కమ్మ అడిపోదు.
మళ్ళీ అక్క అమ్మంటే వచ్చాది, అన్న వచ్చాడు మళ్ళా.
నోటి నిండా పప్పులు పెట్టుకొని ఏందో చూడు మాట్లాడకుండా. హాయ్ చెప్పు భరత్.
హాయ్ అని చెప్పి, హాయ్
హాయ్
నేను బడికి పోయినాను ఫ్రెండ్స్ అను, నేను బడికి పోయినాను ఫ్రెండ్స్ అను.
తెచ్చి చూపి.
కార్లు లేవాడా? కార్లు అందుకు బొమ్మలు లేవు.
ఉన్నాయి, పెద్ద కారు ఉంది, గుర్రం బొమ్మ ఉంది, మిద్దె కట్టేటివి ఉన్నాయి, బొమ్మలు మిద్దె కట్టేటివి.
అబ్బా
ట్రాక్టర్ ఉందా,
ఆర్డర్ ఉందా?
కారు ఉందంట.
కారు ఉందా? తోలే పడుతాను తోలే.
మొత్తానికైతే ఫ్రెండ్స్ మా ఫ్రె భరత్ గారు ఫస్ట్ రోజు పిండి వాళ్ళు ఇడిచేసినాను. వాళ్ళు లేరని లోటు అయితే నాకు బాగా కానొచ్చింది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళిద్దరిని
ఎందుకంటే మూడు నెలలు ఉంటుంది ఆల్రెడీ మామూలుగా, మూడు నెలలు ఉంటే ఇంక మూడు నెలల కింద వాళ్ళు లెక్చారంగా బడికి అయితే కనుక, లేదంటే ధర్నాలు ఇది అవి అని చెప్పేసి అన్నీ అనుకోంగా అనుకోంగా మళ్ళీ ఈడు ఆడ కూర్చొని చేసిన వాళ్ళు సంతకాలన్నీ అయిపోయి ఈ పొద్దుటికి బడికాడికి మవాన్ని అయితే కనుక మొట్టమొదటిసారి ఏది ఫిబ్రవరి ఐదో తారీఖు లేకపోతే ఫిబ్రవరి ఐదో తారీఖు మావాడు.
ఈరోజు గుర్తు పెట్టుకోవాల్సిందంటావా? లేదు ఫ్రెండ్స్, అప్పుడు గతంలో నేను ఒక నెల పట్ట పనికి పోయినానా, నాది నేను ఒక నెల పనికి పోయాక అప్పుడు పంపించాలా. మళ్ళీ తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏదో ధర్నాలు ఇవి అవి అని ఒక నెల ఇడ్చుకోలే. ఇంకా ఇప్పుడు కుదిరింది అబ్బా మా భర్త గారిని పిండి బళ్ళు ఇడ్సనీకి. బాయ్ ఇప్పుడు నేను బాయ్ చెప్పు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.